ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే లంగర్ గురించి మాట్లాడుకుందాం. అంటే ఇప్పుడు లంగర్ అంటే ఏమిటి, ఫస్ట్ దీని గురించి తెలుసుకుందాం. లంగర్ అంటే పడవను ఆపే లంగర్ అంటారు. అయితే ఈ లంగరు అనే ఆ ఈ లంగర్ బొమ్మ ఈ లంగర్ బొమ్మ అనేది మనం వెండిలా ధరించడం వల్ల ఎసొంటి లాభాలు ఉంటాయి, ఎసొంటి మనకు లాభాలు ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఎవరైనా సరే ఈ లంగర్ అనేది వాళ్ళు ధరించే ముందు మీకు సంబంధించిన ఏదైనా ఒక గురుగారి దగ్గర పూజ చేసి జపం చేసి, దీనికి కొన్ని బీజాక్షరాలు ఉంటాయి. ఓం ఉంటుంది, క్లీం ఉంటుంది, శ్రీం ఉంటుంది, తర్వాత మనకు హైం ఉంటుంది, మళ్ళా స్వహ అనే కొన్ని బీజాక్షరాలు ఉంటాయి. ఈ బీజాక్షరాలతోని మనకు మంచిగా పూజ చేసిన వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవాలి. ఎవరైనా పర్వాలేదండి, గురుగారి దగ్గర తీసుకోవాలి. అప్పుడు మీకు ఏమవుతుందంటే ధన ఆకర్షణ, జన ఆకర్షణ జరుగుతుంది. అయితే ఇది మనం మెడల వెండి చైన్తో వేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ మీరు ఎర్ర దారంతో ఇది మీరు ఏ రోజు వేసుకోవాలంటే అమావాస్య రోజు ధరించండి. అమావాస్య రోజు ఈ లంగరు బొమ్మని మీరు వెండి వెండి లాకెట్ మీరు ధరించడం వలన మీకు ధనాకర్షణ, జనాకర్షణ, మీకు కొంతమంది రుణాలు ఇస్తలేరు, రుణాలను కూడా గుంజుకునే అంత కెపాసిటీ లంగర్కు ఉంటుంది. అయితే మనకు ఈ లంగర్ గురించి చాలా గంధాలు చాలా వివరించి చెప్పారు. అయితే మన నాడి నాడి గంధం కూడా మనకు చాలా బాగా చెప్ చెప్పారు. అన్ని గంధాలలో కూడా మనకు లంగర్ గురించి చాలా అద్భుతం చెప్పారు. ఏంటంటే ధనాకర్షణ, జనాకర్షణ అనేది ఈ లంగర్ బొమ్మకు ఉంటుంది. అయితే ఈ లంగర్ అనేది మనం ఎన్ని రకాలలో వేసుకోవచ్చు అంటే, ఒకటి మనం ఇనుముతో వేసుకోవచ్చు, తర్వాత ఒకటి పంచలోహంతో వేసుకోవచ్చు, ఒకటి వెండితో వేసుకోవచ్చు, తర్వాత మనం బంగారంతో కూడా వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు మనం చాలా వరకు ఇప్పుడు మనకు ఈ లంగర్ అనే లాకెట్ మీకు కావాల్సిన వాళ్ళు మనకు ఫోన్ చేస్తూ పంపిస్తాం. ఈ లంగరు ఏ రోజు వేసుకోవాలంటే అమావాస్య రోజు మీరు ఎర్రదారంతో వేసుకున్న వాళ్ళకు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ ఉంటుంది. అయితే మా దగ్గర ఏంటంటే మేము పూజ చేసినాం కాబట్టి మేము ఒకే వారం చెప్తున్నాం. ఎందుకంటే నేను పూజ చేసిన కాబట్టి, నేను పంపిస్తాను కాబట్టి నా లాకెట్ ఈ ఈ లంగరు లాకెట్ అనేది మీరు అమావాస్య రోజు ధరించండి. మరి వేరే వాళ్ళు ఎలా పూజ చేస్తారో అది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే నేను దీని గురించి నేను చూసిన, దీని గురించి నేను ఏం చేయాలో అవన్నీ చేసి పూజ చేసి విధానం చేసి ప్రాణప్రతిష్ఠ చేసి అన్నీ చేసి ఇస్తున్నాను కాబట్టి నేను చెప్పే వారం ఏంటంటే అమావాస్య తిథి రోజు మీరు ధరించండి. అమావాస్య మీరు ఎప్పుడైనా కొరియర్లు ఇంటికి వచ్చినాక అమావాస్య తిథి రోజు మీరు ధరించండి.
అయితే ఈ లంగర్ బొమ్మ ఇంకెవరెవరు ధరించాలి అని అంటే, మీ పిల్లలు ఉన్నారు, చదువు లేదు, జ్ఞాపక శక్తి లేదు అనుకునే వాళ్ళు, చదువు వస్తలేదు అనుకునే వాళ్ళు లంగర్ బొమ్మ ధరించండి. మీరు ఏదైనా జాబ్కి వెళ్తున్నారు, జాబ్లో మీకు సక్సెస్ అనేది లేదనుకోండి, ఈ లంగర్ బొమ్మ, ఈ లంగర్ లాకెట్ అనేది మీకు ధనాన్ని ఎలా ఆకర్షించుకుంటుందో, మీరు ఏ పని అయితే అనుకుంటున్నారో ఆ పనిని కూడా ఆకర్షించుకునేంత కెపాసిటీ ఈ లంగరు లంగర్ లాకెట్కి ఉంటుంది. ఈ లంగర్ లాకెట్ అనేది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. ఇప్పుడు డాక్టర్ వృత్తిలో ఉన్నాము, వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చు. తర్వాత చేపలు పట్టే వాళ్ళు, వీళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవాలి. వీళ్ళు చాలా వరకు లంగర్ బొమ్మే వీళ్ళు బాగా ధరించాలి. ఎందుకంటే వాళ్ళు చేపలు పట్టే కాడ వాళ్ళకు ధనం, అక్కడ వ్యాపారం అనేది చాలా బాగా జరుగుతుంది. ఓకేనా అండి. తర్వాత మేము టీచర్ జాబ్ చేస్తున్నాం, వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఈ లంగర్కున్న శక్తి ఏంటంటే మీకు శనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే కూడా తగ్గిస్తుంది. ఎందుకంటే శని ప్రాబ్లమ్స్ కూడా మీకు తగ్ తగ్గుతుంది. ఎందుకనంటే లంగర్ అనే ఒక లాకెట్కి అంత బలం ఉంటుంది. కాబట్టి ఈ లంగర్ గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయండి, చాలా గ్రంథాలల్లా చాలా బాగా రాశారు లంగర్ గురించి. అయితే ఈ లంగర్ లాకెట్ ఏంటంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు చేయించడం కాదు, అమావాస్య రోజు చేయించుకోవడం వలన మంచి రిజల్ట్ ఉంటుంది. నేను ఇప్పుడు కొన్ని కొన్ని లంగర్ బొమ్మ లంగర్ లాకెట్లు తయారు చేయించాను. అది ఓన్లీ ఆ అమావాస్య రోజే నేను తయారు చేయించాను. అమావాస్య రోజు తయారు చేయించుకొని వీటికి కొన్ని బీజాక్షరాలతోని మనం దీనికి మనం పూజ చేయడము చేసి ఇవ్వడం వల్ల, కొంతమంది గురువు గారి హస్తవాణి ఉంటుంది, చేసి ఇవ్వడం వల్ల వాళ్ళకి మంచి సక్సెస్ ఉంటుంది. అయితే ఇది అందరూ పెట్టుకోవచ్చు అంటే ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు అండి. కావాల్సిన వాళ్ళు చిన్న అమౌంట్ ఉంటుంది, మీరు ఫోన్పే గూగుల్ పే చేసి మాకు మాకు చెప్పండి, మీ అడ్రస్ పిన్ కోడ్ నెంబర్ పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు కొరియర్ చేస్తాను. ఇంటికి వచ్చినాక నాకు కాల్ చేయండి, లేదా కాల్ చేయని కూడా అవసరం లేదండి. అమావాస్య రోజు పొద్దున్నట్టు మీరు తలస్నానం చేసి ఈ లంగర్ లాకెట్ తీసుకొని ఎర్రదారంతో కట్టి మెడలేసుకోండి. వెండి చైన్ ఉంటే వెండి చైన్తోనే వేసుకోండి. అయితే ఇప్పుడు ఈ లంగర్ అనేది మీకు చూపిస్తానండి, చూడండి. ఇలా ఉంటుందండి. అయితే చాలామంది లంగర్ తయారు చేస్తున్నారు కానీ దీనికి ఇట్లా దారం అనేది తయారు చేస్తలేరు. అయితే మన లంగర్కి ఏంటంటే దారం వస్తుంది, అన్నీ వస్తాయి. చూడండి ఇలా ఉంటుంది. ఈ లంగర్ బొమ్మ అనేది మీరు వ్యాపారం చేసే వాళ్ళు కావచ్చు, ఇంకా వ్యవసాయం చేసే వాళ్ళు కావచ్చు, ధనాన్ని ఆకర్షించుకోవాలనుకునే వాళ్ళు ధరించవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళు వ్యాపారంలో ధనాకర్షణ జరగాలి, జనాకర్షణ జరగాలి అనుకునే వాళ్ళు కూడా ఈ లంగర్ బొమ్మ ధరించవచ్చు. ఇలా ఉంటుందండి.
నేను దగ్గరుండి అమావాస్య రోజు ఇవన్నీ తయారు చేయించాను, వెండిలో తయారు చేయించాను. వెండి లాకెట్ మీరు ధరించడం వల్ల లక్ష్మీ కటాక్షం కూడా మీకు ఉంటుంది. ఓకేనా అండి. ఇది ఇది లంగర్ బొమ్మ, లంగర్ లాకెట్. దీనికి నేను దారం అనేది, ఈ దారం కంపల్సరీ ఉండాలి, ఉత్తి లాకెట్ కాదు, ఇక్కడ దారం ఉంటుంది, దారం కూడా ఉండాలని దగ్గరుండి చేయించాను. ఇది మీకు ఏంటంటే నేను పూజ చేసి పంపిస్తాను. అయితే ఈ లంగర్ లాకెట్ ఎవరెవరు ధరించాలంటే చదువు రాని పిల్లలు ధరించవచ్చు, జాబ్లో సక్సెస్ లేదు అనుకునే వాళ్ళు ధరించవచ్చు. తర్వాత మీరు చేసే వ్యాపారంలో మాకు అనుకూలంగా లేదు, మాకు కొంచెం ధనాకర్షణ ఉండాలి, జనాకర్షణ ఉండాలి అనుకునే వాళ్ళు కూడా ఈ లంగర్ వెండిలో మీరు ధరించండి, అన్ని లాభాలు ఉంటాయి. అయితే మనం ఏంటంటే ఇక్కడ ఏంటంటే లక్షలు కోట్ల రూపాయలు పెట్టి ఏదో గురుగారిని నమ్మాను, మోస మోసపోతున్నాను అని మాత్రం అనుకోకండి. మీరు ఇచ్చే అమౌంట్ ఒక రోజు అంటే మీరు ఒక రోజు కష్టపడితే వచ్చే అమౌంట్ మీరు మాకు ఇస్తారు అంతే. మీరు ట్రై చేయండి, అంటే పెట్టుకొని చూడండి. సక్సెస్ కొంతమందికి సక్సెస్ అనేది చాలా వస్తుంది, కొంతమంది తక్కువ వస్తుంది, కొంతమందికి లేట్ అవుతుంది, కొంతమంది తొందరగా వస్తుంది. ఏమంటే పెట్టుకోగానే మాకు ఇదేదో పెట్టుకున్నాం, ఇదేదో మ్యాజిక్ అనుకోకండి. యాక్చువల్లీ ఏంటంటే పెట్టుకొని చూడండి, మీరు ఇచ్చే అమౌంట్ ఒక రోజు మీకు ఒక రోజు జీతం ఇచ్చి చూడండి, పెట్టుకొని ట్రై చేయండి. చేయడం వల్ల మీరు ట్రై చేయడం వల్ల మీకు ఎటువంటి తప్పైతే లేదండి. సో కొంతమంది పెట్టుకున్నాక సక్సెస్ వస్తుంది, సక్సెస్ వస్తే మీరు ఎంత లాభాలలో ఉంటారో అది మీకే తెలుస్తుంది. కానీ ప్రతి ఒక్కరు పెట్టుకోండి, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ లంగర్ లాకెట్ ధరించడం వలన మనకు శని, గురువు, రాహు, కేతువు, తర్వాత మనకు శుక్రుడు, ఈ ఐదు గ్రహాలు ఉంటాయండి. ఎవరి జాతకంలో అయితే ఈ ఐదు గ్రహాలు నీచ స్థానంలో ఉన్నాయి, పాపగ్రహాలతో ఉన్నాయి అనుకోండి, వాళ్ళకు ధన ఆకర్షణ అనేది, జన ఆకర్షణ, ధన ఆకర్షణ, ఆకర్షణ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ ఐదు గ్రహాలు ఎవరి ఎవరి జాతక చక్రంలో అయితే అనుకూలంగా ఉన్నారో వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎక్కడికి పోయినా సక్సెస్లో ఉంటారు, వాళ్ళ మాటకు చాలామంది విలువిస్తారు. ఈ ఐదు గ్రహాలు కనుక పాపగ్రహాలతో నీచ స్థానంలో ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏం మాట్లాడినా ఆపోజిటే జరుగుతుంది వాళ్ళకి. కాబట్టి లంగర్ వేసుకోండి, వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. ఓకేనా అండి? ఈ వీడియో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారాలండి.